Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పాకిస్తాన్ యొక్క అణుశక్తి యొక్క శక్తి సామర్థ్యాలు వెన్ను విరిగిందా నిజంగానే? అయితే మాజీ ఆర్మీ ఆఫీసర్స్ రకరకాలైన వీడియోలలో మాట్లాడుతూ నిజంగానే వెన్ను విరిగింది, ఇక మా దగ్గర 140 అణుశక్తి బాంబులు ఉన్నాయని వాటిని మేము ఉపయోగిస్తామని చెప్పే పరిస్థితి లేదు అని వారు రకరకాలైన మీడియాస్లో చెప్తూ ఉన్నారు, ఇంటర్వ్యూస్లో చెప్తున్నారు. అక్కడ ఏదో పెద్ద సంఘటన జరిగిందని, ఆ సంఘటనకు భారతదేశానికి మధ్య ఎటువంటి సంబంధము లేదని, మాకు తెలియదు అని చెప్పేసి భారతదేశ సైనికాధికారి భారతి చెప్పడం జరిగింది మీడియాలో. సరే, నిన్న రాత్రి నుంచి మీడియాలో, ముఖ్యంగా ఇంటర్నేషనల్ మీడియాలో ఒక సంగతి ఫ్లోట్ అవుతూ ఉంది, ప్రచారంలో ఉంది. ఆ సంగతి ఏంటి మీతో డిస్కస్ చేద్దాము అని చెప్పేసి మీ ముందుకు రావడం జరిగింది. భారత ప్రభుత్వము, భారత సైన్యము పాకిస్తాన్ యొక్క న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ పైన మేము దాడి చేయలేదు అని స్పష్టంగా చెప్పింది. సరే, భారత ప్రభుత్వం చేయకుండొచ్చు, ఎవరో అన్నోన్ గన్మెన్స్ కదా భారత్లోని ఇంతకుముందు అనేక ఉగ్రవాద కార్యక్రమాల్లో వందల మంది చంపిన ఉగ్రవాదులను ఒక్కొక్కరినిగా భారతదేశంలో అన్యాయంగా చంపిన ఉగ్రవాదులను ఎవరో పాకిస్తాన్లోని అన్నోన్ గన్మెన్స్ సుమారుగా 150 మంది నుంచి 200 మందిని చంపి పారేశారు గత 3-4 ఏళ్లలో. అట్లాగే భగవంతుడు ఎవరినైనా పంపించాడేమో పాకిస్తాన్ యొక్క న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ని పేల్చి వేసేయండి అని చెప్పేసి. బహుశా ఏలియన్సే పేల్చి వేశారో మనం చెప్పలేము, కానీ భారత ప్రభుత్వం మాత్రం స్పష్టంగా చెప్పింది మాకు సంబంధం లేదు అని. అయితే ఆ విషయానికి వస్తున్నాను. పాకిస్తాన్లో 11 నుంచి 11 ఎయిర్ బేసెస్ పైన, అంటే ఫైటర్ జెట్స్ యుద్ధంలో పాల్గొనడానికి కావాల్సిన ఎయిర్ ఫోర్స్ విమానాశ్రయాల పైన భారత సైన్యం దాడి చేసింది. 7th of May ఉదయం 1:05 నుంచి 1:30 వరకు పాకిస్తాన్లోని 9 పెద్ద పెద్ద ఉగ్రవాద కేంద్రాలపైన మిసైల్స్తో దాడి జరిగింది, మనందరికీ తెలుసు. తర్వాత అదే రోజు సాయంత్రం పాకిస్తాన్ ఏం చేసిందంటే తన డ్రోన్స్ తోటి, తన మిసైల్స్ తోటి భారత్ పైన, అంటే భారతదేశంలోని రాజస్థాన్ నుంచి మొదలు పెట్టుకుంటే గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ వేల కిలోమీటర్ల పొడవైన ప్రాంతంలో డ్రోన్లతోటి, మిసైల్స్ తోటి దాడి చేసింది. ఆపరేషన్ సింధులో భాగంగా 7th of May early morning 1 o'clock, అంటే 1 గంట 5 నిమిషాల నుంచి 1:30 వరకు తెల్లవారితే బుధవారం 9 ఉగ్రవాద కేంద్రాలు, అవి 15-20 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి, 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఆ 9 ఉగ్రవాద కేంద్రాలపైన ఏక సమయంలో మిసైల్స్తో పాకిస్తాన్ వైమానికలో ప్రవేశించకుండా భారతదేశ భూభాగం నుంచి యుద్ధ విమానాల ద్వారా దాడి చేయడం జరిగింది. తీవ్రమైన డ్యామేజ్ అయింది. వాటి గురించి పిక్చర్స్ అన్నీ బయటకు వచ్చాయి. వందల మంది పైగా చనిపోయారు ఉగ్రవాదులు.
అయితే తర్వాత పాకిస్తాన్ రిటాలియేట్ చేస్తాము అని చెప్పింది, చేసినంత పని చేసింది. గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్లోని అన్ని ప్రాంతాలపైన డ్రోన్లతోటి, మిసైల్స్ తోటి దాడి చేసింది. మన ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అంటే యుద్ధ విమానాలని కానీ, డ్రోన్స్ని కానీ, రకరకాలైన మిసైల్స్ని కానీ వచ్చిన వాటన్నిటినీ కూడా క్షిపణి రక్షణ వ్యవస్థ ద్వారా మనం ఎదుర్కొన్నాము. ఇంచుమించుగా 99.9% డ్రోన్స్ని మనము నేల కూల్చగలిగాము. ఆ టార్గెట్స్ ఏవి రీచ్ కాలేదు. బుధవారము 7వ తారీఖు 9 ఉగ్రవాద కేంద్రాలపైన దాడి చేశాము. చేసిన తర్వాత ఉదయం 10 గంటలకు ప్రెస్ మీట్ పెట్టాడు భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ. మేము పాక్లోని 9 ఉగ్రవాద కేంద్రాలపైన మిసైల్స్తో దాడి చేశాము. పాకిస్తాన్ యొక్క వైమానిక సరిహద్దులను దాటలేదు, మన సరిహద్దు నుంచి మిసైల్స్తో అటాక్ చేశాము అని చెప్పడం జరిగింది. చెప్పడం జరిగేగాక ఇక ముందు మేము ఫర్దర్గా యాక్షన్ తీసుకునే ఉద్దేశం మాకు లేదు, వారిని శిక్షించాము, 100కు పైగా ఉగ్రవాదులు చనిపోయారు, దీన్ని ఎస్కలేట్ చేయాలా, ఇంకా యుద్ధం పెద్దగా చేయాలా, ఈ సర్జికల్ ఆపరేషన్ ఇంకా పెద్దగా చేయాలా అన్న ఉద్దేశం మాకు లేదు, ఒకవేళ పాకిస్తాన్ గమ్మున ఉంటే గనుక అని చెప్పడం జరిగింది. ఒకవేళ వాళ్ళు గనుక గమ్మున ఉంటే సరిపోయేది అక్కడితో. కానీ మన ప్రెస్ మీట్ తర్వాత మళ్ళా 2 గంటల లోపలనే పాకిస్తాన్ ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం, మేము భారత్ తీసుకున్న సైనిక చర్యకు వ్యతిరేకంగా రిటాలియేట్ చేస్తాము, చావు దెబ్బ తీస్తాం భారతదేశాన్ని, ఈ దెబ్బతో భారతదేశం ఎప్పటికీ కోలుకోలేదు అని ఉత్తర ప్రగల్భాలు ఎన్నో పలికారు. పైగా పెహల్గాం దాడి జరిగిన పిమ్మట పాకిస్తాన్ సైన్యము, మంత్రులు, ప్రతిపక్షాలు ఒక్కరేంటి మీడియా, మా దగ్గర 140 అణుబాంబులు ఉన్నాయి, పావు కేజీవి, అర కేజీవి, కేజీవి కేవలం హిందువులపైన మాత్రమే దాడి జరిగేలాగా బాంబులు కూడా మా దగ్గర ఉన్నాయి, భారతదేశాన్ని నేలమట్టం చేస్తాము అని చెప్పేసి కనీసము రోజుకు ఒక 100 సార్లన్నా ప్రెస్ మీట్ పెట్టి చెప్పేవాళ్ళు. మీడియాలో కూడా అది భయంకరంగా చూపించేవాళ్ళు. కానీ మన భారత ప్రభుత్వం కానీ, రాజకీయ నాయకులు కానీ, సైనికాధికారులు కానీ, అట్లాగే ప్రజలు కానీ, ప్రతిపక్షం కానీ, మీడియా కానీ ఎవరు కూడా మేము న్యూక్లియర్ వెపన్స్ని వాడతాము అని చెప్పలేదు. సరే, ఇది ఇట్లా జరుగుతూ ఉండగా మేము రిటాలియేట్ చేస్తామని చెప్పేసి పిమ్మట పాకిస్తాన్ రాత్రిపూట డ్రోన్స్ తోటి, అన్నోన్ వెహికల్స్ తోటి, మిసైల్స్తో దాడి చేసింది. 99.9 డ్రోన్స్ని మనము, ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ చాలా విస్తృతమైంది. ఇది ఆకాష్ S-400 నుంచి మొదలు పెట్టుకుంటూ ఆకాష్ వరకు ఉన్నాయి. అంటే చిన్న డ్రోన్స్ని ఎదుర్కోవడానికి కావాల్సిన సిస్టమ్స్ ఉన్నాయి, పెద్ద డ్రోన్స్ని, అన్నోన్ వెహికల్స్ని ఎదుర్కోవడానికి, యుద్ధ విమానాలను ఎదుర్కోవడానికి F-16, ఈ రకంగా విదేశాల నుంచి తెచ్చుకున్నవి మనము ఇజ్రాయెల్ టెక్నాలజీతో డెవలప్ చేసినవి, భారతదేశము సొంతగా డెవలప్ చేసిన ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని మనం యూజ్ చేసుకున్నాం. ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అంటే ఏంటి లేదు, శత్రు దేశాల నుంచి వచ్చే విమానాల్ని కానీ, డ్రోన్స్ని కానీ, ఏదైనా వాహనాలు కానీ, మిసైల్స్ని కానీ గుర్తించి దాడి చేయడం.
దీనికి మనం సపరేట్గా నావిక్ సిస్టమ్ని డెవలప్ చేసుకున్నాము, శాటిలైట్ సహాయంతో సొంతగా డెవలప్ చేసుకున్నాము. ఈ ట్రాన్స్పాండర్స్ని ఎవరు కూడా ట్రేస్ చేయలేరు, ఓపెన్ చేయలేరు. దాంతో 99.9% మనం సక్సెస్ కాగలిగాము. అయితే పాకిస్తాన్ ఏం చేసిందంటే ballistic missile, long range ballistic missile ఢిల్లీని టార్గెట్ చేసి వదిలిపెట్టింది. అంటే ఈ బ్యాలిస్టిక్ మిసైల్ ప్రమాదకరమైంది, ఒకవేళ న్యూక్లియర్ వెపన్స్ని కూడా తీసుకుని రావచ్చు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఢిల్లీ క్యాపిటల్ సిటీ పైన ఒక న్యూక్లియర్ బాంబును వేయాలన్న ఉద్దేశంతో ఫస్ట్ ట్రయల్ రన్ చేశారు. హర్యానాలోనే సిర్సా అన్న ప్రాంతంలో బ్యాలిస్టిక్ మిసైల్ని మనం గుర్తించాము, అక్కడిని నిర్వీర్యం చేశాము. అది చైనా మేడ్ బ్యాలిస్టిక్ మిసైల్. దాంతో మనకేమర్థమైందంటే ఇక లాభం లేదు, పాకిస్తాన్ బ్యాలిస్టిక్ మిసైల్స్ని కూడా యూజ్ చేస్తుంది కాబట్టి వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని అట్లాగే ఆర్మీ సైనిక కేంద్రాలపైన దాడి చేయాలన్న ఉద్దేశంతో 11 ప్రాంతాల్లో దాడులు చేసి ఆర్మీకి తీవ్రంగా నష్టం కలిగించాము. అనేక ఎయిర్ బేసెస్ని మనం నేలమట్టం చేయడం జరిగింది. నిజంగా ఇది పాకిస్తాన్ కోలుకోలేని చావు దెబ్బ. అయితే ఇక్కడ అసలు విషయానికి వస్తున్నాను. కొత్తగా మీడియాలో వస్తున్న వార్త ఏంటంటే పాకిస్తాన్ పంజాబ్ రాష్ట్రంలోని అణ్వస్త్రాలను ఒక ప్రాంతంలో నిల్వ చేసింది. పాకిస్తాన్ పంజాబ్ రాష్ట్రంలో సర్గోదా అన్న ఒక జిల్లా ఉంటుంది. అక్కడ పెద్ద జిల్లానే కానీ తీవ్రంగా చాలా పెద్ద పెద్ద కొండలు ఉంటాయి, పెద్ద పెద్ద కొండలు. అయితే ఆ సర్గోదా జిల్లాలో రావల్పిండికి దగ్గరగా ఉంటుంది. రావల్పిండి అంటే పాకిస్తాన్ యొక్క సైనిక కేంద్రం, ఇస్లామాబాద్కి దగ్గరగా ఉంటుంది. రావల్పిండి కానీ సర్గోదా కానీ ఇస్లామాబాద్ ఇవన్నీ కూడా పంజాబ్ రాష్ట్రంలోనే ఉంటాయి. అయితే రావల్పిండి నుంచి ట్రైను బయలుదేరితే సర్గోదా దగ్గర నూర్ ఖాన్ అన్న ఒక ప్రాంతం ఉంటుంది. అక్కడ ఒక చిన్న రైల్వే స్టేషన్ ఉంది. ఆ నూర్ ఖాన్ అన్న ప్రాంతంలో సర్గోదా మౌంటైన్స్ అన్న ఒక రేంజ్ ఉంటుంది. ఆ మౌంటైన్ రేంజ్లో ఇంకా చాలా పెద్ద పెద్ద గుట్టలు, కొండలు ఉన్నాయి. సర్గోదా మౌంటైన్స్ దగ్గరనే ఒక చిన్న ప్రాంతం ఉంటుంది, కిరాణా మౌంటైన్స్ ఆ మౌంటైన్స్ పేరు. అది పూర్తిగా కుగ్రామం అనుకోండి, జనాభా చాలా తక్కువ. అక్కడ తన యొక్క న్యూక్లియర్ యురేనియంని, న్యూక్లియర్ని శుద్ధి చేసిన యురేనియం కావచ్చు, ప్లూటోనియంని కావచ్చు, పెద్ద పెద్ద నేల మాళిగలు టన్నల్స్లో నిల్వ చేసింది. ఈ టన్నల్స్ని తవ్వడం కూడా, చేయడం కూడా, డెవలప్ చేయడం కూడా పాకిస్తాన్ దగ్గర ఆ టెక్నాలజీ లేదు, ఆ స్ట్రక్చరల్ ఇంజనీర్స్ పాకిస్తాన్ దగ్గర లేరు. పూర్తిగా చైనా తన అనుంగు మిత్రుడు కాబట్టి ఆ టన్నల్స్ని తవ్వి న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ని అక్కడ దాచిపెట్టుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లు చేసింది.
అయితే దాంట్లో 7 నేల మాళిగలు ఉన్నాయని, 7 నేల మాళిగలలో శుద్ధి చేసిన యురేనియం దాచిపెట్టారని, అవసరమైతే ఎప్పుడు కావాలంటే ఆ యురేనియంని ఆ నేలమాళిగల లోపలికి పోయి తీసి ఒక 5-6 గంటల్లో బాంబుల రూపంలోకి మార్చి పక్కనే ఆ కిరాణా మౌంటైన్స్కి 50-100 కిలోమీటర్ల దూరంలో చగాయ్ హిల్స్ అని ఉంటాయి. ఆ చగాయ్ హిల్స్ వెనుక F-16ని దాచిపెట్టుకుని ఉన్నారు. అంటే F-16 ఎందుకు దాచిపెట్టారు? ఇక్కడ F-16 అంటే పాకిస్తాన్కు అమెరికా ఇచ్చినటువంటి యుద్ధ విమానాలు. ఆ F-16 యుద్ధ విమానాలు ఏంటంటే అణుబాంబులను తీసుకుని వెళ్ళగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. లేదా బ్యాలిస్టిక్ మిసైల్స్. పాకిస్తాన్ అంతకుముందే ప్రయోగం చేసింది, ఢిల్లీ పైన సిర్సాలో మనం గుర్తుపెట్టి పేల్చేసామని చెప్పామే. అలాంటి బ్యాలిస్టిక్ మిసైల్స్ కూడా తీసుకుని వెళ్ళవచ్చు, భారత్ పైన వాడాలన్న ఉద్దేశం. సరే, ఈ సర్గోదా ప్రాంతం పైన కూడా భారతదేశం వైమానిక దాడులు చేసిందని చెప్పేసి మన భారత సైన్యం ప్రకటించింది. కానీ మేము న్యూక్లియర్ వెపన్స్ ఉన్న ప్రాంతంకి, అణుశక్తిని దాచిపెట్టినటువంటి ప్రాంతం, యురేనియం దాచిపెట్టిన ప్రాంతం జోలికి మేము పోలేదు, అక్కడ దాడి చేయలేదు అని చెప్పింది. అయితే ఇప్పుడేంటంటే అక్కడ 7 లేదా 6 నేల మాళిగలు ఉన్నాయని, కనీసం 5 నేల మాళిగలు టన్నల్స్ లోపల పెద్ద పేలుడు సంభవించాయని, అక్కడ యురేనియం దాచిపెట్టారు, బాంబుగా మారలేదు, కానీ ఎంతో కొంత యురేనియం నుంచి రేడియేషన్ లీక్ అవుతుందని వార్తలు వస్తున్నాయి. అండ్ ఇదంతా కూడా ఇంటర్నేషనల్ మీడియాలో ఉంది, నేషనల్ మీడియాలో ఉంది, హిందీ మీడియాలో కూడా ఉంది. ఈ రేడియేషన్ యొక్క తీవ్రతను తెలుసుకోవడానికి రికానసెన్స్ అంటే ఎంత ఉంది, ఎక్కడి నుంచి వచ్చింది అని తెలుసుకోవడానికి అమెరికా ప్లేన్స్ సపరేట్గా వాళ్ళు డెవలప్ చేశారు ఏ రేడియేషన్ని తెలుసుకోవడానికి. ఆ రికానసెన్స్ విమానాలు ఈ సర్గోదా ప్రాంతంలో తిరుగుతున్నాయని, అట్లాగే రేడియేషన్ బాగా లీక్ అయితే ఆ రేడియేషన్ యొక్క తీవ్రతను తగ్గించడానికి బోరాన్ అన్న ఒక ఖనిజ పదార్థం ఉంటుంది, అది ఈజిప్ట్లో ఉంది. ఆ ఈజిప్ట్ నుంచి కార్గో విమానాలు వచ్చి సర్గోదాలో దిగాయని, అక్కడ బోరియం చల్లుతున్నారని చెప్పేసి మీడియాలో చెప్తూ ఉన్నారు. అంటే మనకు అర్థమైంది ఏంటంటే భూకంపము వచ్చిందని మాకు సంబంధం లేదని భారత ప్రభుత్వం చెప్తుంది. ఆ సర్గోదా ప్రాంతంలో ఆ పేలుళ్ల వల్ల 4.0 సెస్మిక్ వేవ్స్ అంటే భూకంప ప్రకంపనాలు వచ్చాయని, భూకంపము వచ్చినప్పుడు ఎట్లయితే రెక్టర్ స్కేల్లో రికార్డ్ చేస్తారో దాంట్లో 4.0 వచ్చిందని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఒక విషయం మీరు గమనించాలి. హిందీ మీడియాలో మేజర్ జనరల్ రాజీవ్ నారాయణ్ హిందీ మీడియాతో మాట్లాడుతూ భారతదేశము సుఖోయ్ యుద్ధ విమానాలను ఉపయోగించి, అట్లాగే బ్రహ్మోస్ మిసైల్స్ని ఉపయోగించి ఆ సర్గోదా పైన దాడి చేశాయని ఆయన చెప్తూ ఉన్నాడు. సరే, మీడియాలో ఉంది, మీరు కూడా రాజీవ్ నారాయణ్ మేజర్ జనరల్ అని కొడితే వస్తుంది. కానీ భారత ప్రభుత్వము దీన్ని ఖండించింది. ఏది ఏమైనా కానీ ఇప్పుడు పాకిస్తాన్ మా దగ్గర అణుబాంబులు ఉన్నాయని మేము భారత్ పైన వేస్తామని చెప్పేసి విర్రవీగడానికి వేలు లేదు. పూర్తిగా పాకిస్తాన్ యొక్క అణుశక్తికి సంబంధించిన వెన్ను విరిచినట్టే అయ్యింది. ఇది ఒకవేళ భారతీయ ప్రభుత్వమే చేసిందో, లేకపోతే భగవంతుడే చేశాడో, లేకపోతే ఏలియన్సే చేశారో, లేకపోతే నిజంగానే భూకంపమో ఆ ప్రాంతంలోనే వచ్చిందో మనకు తెలియదు. కానీ పాకిస్తాన్ యొక్క అణుశక్తి యొక్క పవర్ అంతా కూడా నేలమట్టం అయ్యింది. ఇక ముందు మా దగ్గర బాంబులు ఉన్నాయని వాడతామని, బాంబులు అంటే న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని వాటిని వాడతాము అని చెప్పడానికి వీలు లేకుండా జరిగింది. అయితే ఇది సొంతగా నేను చెప్పింది కాదు. మీరు కావాలంటే Major General Rajiv Narayan video on Sargodha nuclear explosions మీద టైప్ చేస్తే యూట్యూబ్లో వస్తాయి, గూగుల్లో కూడా వస్తుంది, చూడవచ్చు. కాబట్టి ఒకవేళ మనమే చేసామో, అన్నోన్ గన్మెన్సే చేశారో, ఏలియన్సే చేశారో, ఎవరు చేసినా కానీ ఇక్కడ సంతోషకరమైన విషయం ఏంటంటే భారత ప్రభుత్వం సంతోషిస్తుంది, ఇజ్రాయెల్ సంతోషిస్తుంది, రష్యా సంతోషిస్తుంది, చైనాకు వెన్ను విరిగినట్టు అయింది, పాకిస్తాన్కు మండుతూ ఉంది, సహజమే. కానీ చైనాలో కూడా మంటలు ప్రారంభమయ్యాయి. అమెరికా కూడా చాలా బాధపడుతూ ఉంది, వెస్టర్న్ మీడియా కూడా చాలా బాధపడుతుంది. అమెరికాకు ఎందుకు బాధ అంటే సర్గోదాలో ఉన్న న్యూక్లియర్ వెపన్స్ ఉన్న టన్నల్స్ని సేఫ్గార్డ్ చేసే బాధ్యత అమెరికా తీసుకుందంట రాజీవ్ నారాయణ్ ప్రకారంగా. నాకు కూడా ఇది తెలియదు, మనమంతా ఎక్స్పర్ట్స్ కావు కదా. కానీ ఈ వీడియో నేను ఒకటికి 10 సార్లు విన్న పిమ్మట మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, బంధువులకు షేర్ చేయండి. బహుశా నాకు తెలిసి తెలుగు మీడియాలో ఇది ఫస్ట్ టైం రావడం తెలుగు యూట్యూబ్ ఛానల్స్లో. సరే, నేను ఎడిట్ చేసేసరికి కొంచెం లేట్ కూడా కావచ్చు, నాకు ఆ టెక్నాలజీ లేదు, ఆ సిస్టమ్ లేదు. కానీ మీతో ఈ మంచి సంతోషకరమైన వార్తను షేర్ చేయాలన్న ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, మళ్ళొక్కసారి చెప్తున్నాను, ఈ వీడియో అంటే ఈ కాంటెంట్ కనుక మీకు నచ్చితే మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. మీరు తద్వారా మాకు, మా టీంకు మరింత మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి దోహదము చేసిన వారు అవుతారు. జై హింద్.